హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు చక్కటి curry recipe sorakaya pulusu చేసి చూపిస్తానండి. ఎప్పుడు కర్రీలా కాకుండా ఇలా ఒకసారి pulusu చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే ఈ sorakaya pulusu ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇలా ఒక sorakaya తీసుకోవాలి. ఇందులో నేను హాఫ్ వరకు తీసుకున్నానండి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ sorakaya పులుసుకు వచ్చేసి ఒక 3 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని వేసి కూడా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే sorakaya పులుసులో బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా మగ్గించాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా మాడాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 ఎండుమిర్చిలా తుంచి వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు వేసుకోవాలి. చూడండి, sorakaya ముక్కలు ఈ మాత్రం కట్ చేసుకుంటే పులుసులోకి బాగుంటాయి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపంతా కూడా ముక్కలకి బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల వరకు sorakaya ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోతుందండి. మరొకసారి ఓపెన్ చేసి ఈ ముక్కలంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి sorakaya ముక్కలు టమాటా ముక్కలు కొద్దిగా మగ్గినట్లుగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే టేస్ట్కి సరిపడా కూడా సాల్ట్ ఒకేసారి వేసేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ sorakaya ముక్కలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గించాలి. మరొక 5 నిమిషాలు మగ్గించామంటే ఈ అల్లం పేస్ట్ అంతా కూడా చక్కగా sorakaya ముక్కలకు పట్టి రుచి అనేది బాగుంటుంది. చూడండి, మళ్ళీ ఒకసారి ఓపెన్ చేద్దాం. sorakaya ముక్కలు చక్కగా మగ్గిపోయాయండి. టమాటా ముక్కలు కూడా చాలా మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారం పొడి ముక్కలు మగ్గకుండా ముందుగా వేసామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి. అందుకే ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత వేసామంటే కూర అంటు పట్టకుండా చక్కగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి. పులుపు మీరు తినగలిగేంత చూసి ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఈ చింతపండు రసం మరిగేంత వరకు ఒక 5-6 నిమిషాల వరకు మగ్గించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడు ఈ sorakaya ముక్కలకి పులుసంతా కూడా పట్టి చక్కగా ఉంటుంది. చూడండి, ఒక 5-6 నిమిషాలకి చక్కగా పులుసంతా కూడా దగ్గరగా ఉడికింది. మనకి sorakaya pulusu కూడా చిక్కగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మగ్గించామంటే ఈ కొత్తిమీర మసాలా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది sorakaya ముక్కలకి. మరి కొద్దిగా చిక్కబడుతుందండి. మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించేస్తే ఒక 3 నిమిషాలు మగ్గించిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, మనకి కర్రీ వచ్చేసి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ sorakaya pulusuని వేరొక బౌల్లోకి తీసేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే sorakaya pulusu రెడీ అయిపోతుంది. చూడండి, చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి sorakaya pulusu వచ్చేసి. రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కర్రీలా కాకుండా ఒకసారి ఇలా pulusu ట్రై చేయండి, ఈ విధంగా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ sorakaya pulusu రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.